సాంకేతిక కారణాల వలన మాఫీ కాని రైతుల వద్ద నుంచి సంబంధిత పత్రాలను స్వీకరిస్తున్నామని గద్వేల్ డివిజన్ వ్యవసాయ అధికారి నాగరాజ్ తెలిపారు. స్థానిక రైతు వేదికలో రైతుల నుంచి దరఖాస్తులు తీసుకుంటున్నామని చెప్పారు. ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం 3 విడతలుగా 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేసిందని వెల్లడించారు. 2 లక్షల పైన ఉన్న రైతులు సంబంధిత బ్యాంకులలో మిగతా రుణాన్ని కట్టవలసి ఉంటుందని చెప్పారు. మాఫీ కాని రైతులు కుటుంబ నిర్ధారణ సర్టిఫికేట్, ఆధార్ కార్డ్ అప్డేట్ చేసుకోవాలని సూచించారు. ఇక మరోవైపు అందరితో పాటు తమకు రుణమాఫీ కావాలని మాఫీ కాని రైతుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇద్దరి పేరు మీద రుణమాఫీ కాలేదు, రుణమాఫీ చేయగలరని గవర్నమెంట్ కోరుతుంది.
మరి నాకు అందరి వల్ల నాకు కూడా మాఫీ కావాలి సార్. నాకంటే ఎంత తీసుకున్న వాళ్ళకి అయింది. నేను ఎప్పటికప్పుడు రెన్యువల్ చేస్తూనే ఉన్నా, నాకు కాలేదు సార్. మరి
రుణమాఫీ అందరికి అయింది కానీ నాకు కాలే. మా ఊర్లో కూడా ఇంకా కొందరికి కాలే. నాకు కూడా కావాలని కోరుకుంటున్నా.
3,13,000 ఉన్నాయి, నాకు రుణమాఫీ రాలేదు. రుణమాఫీ రావాలని కోరుకుంటున్నాను. అందరితో కావాలి.
మాఫీ 1,85,000 ఉన్నాయి, మాఫీ కాలేదు. మాకు కూడా రైతు రుణమాఫీ కావాలని కోరుకుంటున్నాం.
రేషన్ కార్డుకు ఒక 2 లక్షల రూపాయలు అన్నారు కాబట్టి కనీసం ఆ 2 లక్షలన్నా మాఫ్ చేస్తే బాగుండని.
2,65,000 రుణం తీసుకున్నాను. రుణమాఫీ కాలేదు.
2 లక్షల చిల్లర ఉన్నదని ఇద్దరు.